హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వరాహి అమ్మ పూజ ఎలా చేసుకున్నాను, ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను అని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముందుగా అయితే ఈరోజు 6 గంటలకే నిద్ర లేచానండి. నార్మల్గా అయితే 7 గంటలకి నిద్ర లేస్తాను. మా వారు ప్రతిరోజు రాత్రి తిడుతూ ఉన్నారని నేను వారాహి అమ్మకి 6 గంటలకల్లా మెలకు వచ్చేలా చెయ్యమ్మా అని అయితే అనుకున్నానండి. ఒక ఫ్రెండ్గా అయితే నేను మాట్లాడుతుంటాను, ఒక అమ్మల మా అమ్మతో ఎలా మాట్లాడతానో అలానే మాట్లాడతానండి. ఆ తర్వాత నాకు కరెక్ట్గా 5:30కి మెలకువ వచ్చిందండి. ఎవ్వరు ఏంటంటే ఒక సౌండ్ మాదిరిగాను ఏదో ఒక రకంగా అనేది నాకు బాగా మెలకువ వచ్చిందనమాట. 5:30కి లేచి నేను అలా ఇలా కూర్చొని లేసేటప్పటికి 6 అయిపోయిందండి. 6 అవ్వగానే నేను ఇంకైతే వంటింట్లోకి వచ్చానమాట. వంటింట్లోకి వచ్చి బయట ముగ్గు వేసేసి వంటింట్లోకి అయితే వచ్చాను పాలు కాయడానికి. నార్మల్గా అయితే మా వారు 3 గంటలకే లేసేవారు. ఈరోజు అయితే 7 అయిపోయిందండి. హెల్త్ బాగాలేదని ఇంకా మా వారైతే నిద్ర లేయలేదు, పాప కూడా నిద్ర లేయలేదండి, పాప బాబు. తర్వాత అయితే నేను ఇలా అందంగా ముగ్గు అనేది పెట్టుకున్నానండి. పిల్లలు లేనప్పుడు అంటే నిద్రపోతున్నప్పుడు అయితే ఎంత బాగా ముగ్గు పెట్టుకోవచ్చండి. పసుపు కుంకుమ పెడదాము అని అనుకున్నానండి, కానీ చాలా వీడియోస్లో ఏంటంటే నాకు ఏదైనా డౌట్ వస్తే యూట్యూబ్లోనే చూస్తాను. పసుపు కుంకుమ పెట్టకూడదు, సుమంగళి కదా, మంగళకరమైన వస్తువులు కదా, బయట పెట్టకూడదు, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని అయితే అన్నారని నేను ఈరోజు అయితే పసుపు కుంకుమ అనేది పెట్టలేదండి. ఇది నా సండే మార్నింగ్ అనమాట. ఉదయాన్నే ఇలా అందంగా ముగ్గులైతే పెట్టుకున్నానండి. మా అపార్ట్మెంట్లో ఎవ్వరూ లేలేదు, మా పక్కింటి వాళ్ళైతే ఊరికి వెళ్ళారు కదా, ఎవ్వరూ లేలేదు. ఇంకా ఉదయాన్నే షాప్స్ కూడా ఇక్కడ తీయరండి. నార్మల్గా 7, 7:30కి అయితే ఏ షాప్ అయినా ఓపెన్లో ఉంటుంది. పాలకు కూడా మనం 7, 7 పైన వెళ్ళాల్సి ఉంటుందండి. ఇంకా అటువైపు ఇటువైపు అయితే శంఖం పూలు వేసి ఇలా అందంగా ముగ్గు అనేది పెట్టుకున్నాను. ముగ్గు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా నేను ఈరోజు మార్నింగ్ వారాహి అమ్మకి ఎలా పూజ చేసుకున్నాను అనేది అయితే చూపిస్తానండి. ఈరోజు వారాహి అమ్మని పెట్టుకున్న 3వ రోజు అండి. అదేవిధంగా నేను అక్కడ ఆంజనేయ స్వామిని చూపిస్తున్నాను కదా, పంచముఖ ఆంజనేయ స్వామి అండి. పిల్లలున్న వారి ఇంట్లో అయినా లేక నార్మల్గా అయినా అంటే ఆయన్ని పెట్టుకున్న వల్ల ఎటువంటి నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ థాట్స్ కూడా మనకు రావండి. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది మనకు. అందుకోసమే నేనైతే ఆంజనేయ స్వామిది, పంచముఖ ఆంజనేయ స్వామిది అయితే గుమ్మం బయట పెట్టుకున్నాను. ఇప్పుడే మొదలైందండి మార్నింగ్ అనేది. చూస్తున్నారు కదా, షాప్స్ అన్నీ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారనమాట. ఇంకా మా వారైతే అంటున్నారు, ఏంటి ఇవాళ షాక్ ఇస్తున్నావు, ముందే లేసేసావు అని అయితే అంటున్నారు. నేను వారాహి అమ్మకి చెప్పాను నన్ను మార్నింగ్ లేపమని, ఇలా అయితే నాకు మెలకు వచ్చిందని చెప్తే మంచిదే కదా అని అయితే అన్నారండి. ఇంకా ఉదయాన్నే ఇంకా స్నానం చేసేసి అయితే నేను పూజ కార్యక్రమం అయితే చేస్తున్నానండి. ముందుగా మీకైతే చాట చూపించాను కదా, అది ఓన్లీ 10 రూపీస్ అండి. నేను పప్పులు చెరుక్కోవడానికి, బియ్యం తీసుకోవడానికి, చెరుక్కోవడానికి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈరోజు నేను ఫస్ట్ రోజు వారాహి అమ్మకి ఒక ప్లేట్లో బియ్యం పోసి అదేవిధంగా చెమ్ము పెట్టి కలసం చెమ్ములాగా పెట్టి చేశాను అన్నాను కదా. ఈరోజు అయితే మూడవ రోజు కాబట్టి తీసేస్తున్నానండి. మా అమ్మని అడిగాను అనమాట ఏం చెయ్యాలి అని అయితే, అమ్మవారి కాడ బియ్యం పెట్టావు కాబట్టి ఏదో ఒక నైవేద్యం చేసుకొని ఇంట్లో అందరూ తినండి, అదేవిధంగా ఆ వాటర్ని ఏదైనా చెట్లల్లో పోసేస్తే చాలా మంచిది అని చెప్పారు. 10 రూపాయల కాయిన్ మాత్రం అమ్మవారి దగ్గరే పెట్టేసేయి అని అయితే చెప్పారండి. ఇంకా చాలా మంచిగా అయితే నేను పూజ అనేది చేసుకుంటున్నాను. పూజ చేసుకున్నప్పుడే పిల్లలు ఏదో ఒక సౌండ్స్ చేస్తూ ఉంటారు, అందుకనే నేను అమ్మవారి మంత్రం పెట్టుకొని పూజ అయితే చేస్తానండి. ఈరోజైతే తలస్నానం చేసి ఇల్లంతా తడిబట్ట పెట్టేసి పసుపు నీళ్ళు చల్లుకొని అందంగా ముగ్గులు పెట్టుకొని అయితే అమ్మవారికి పూజ అయితే చేస్తున్నాను. మెయిన్గా నేను కూడా అందంగా తయారయ్యాను అనుకుంటున్నానండి. అమ్మవారికి మనం ఎంత బాగుంటే అంత నచ్చుతుంది కదా, అందుకోసం అయితే నేను ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్గా అయితే అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ పూలతో అయితే అమ్మవారిని అలంకరించాను. ఎందుకు అండి నాకు ఈ మధ్య చాలా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎక్కువసేపు కూడా నాకు జ్యోతులు అనేటివి వెలుగుతున్నాయండి. సామాన్యంగా వెలగవు, ప్రతిరోజు పెట్టినట్టే పెడతాను, కానీ ఎక్కువసేపు అయితే వెలుగుతూ ఉన్నాయన్నమాట. మేము నిద్రపోయినా కూడా వారాహి అమ్మ దగ్గర అలా వెలుగుతూనే ఉంటున్నాయి. చాలా మంచిగా అనిపించింది. మా వారు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అని అయితే అన్నారండి. ఆ తర్వాత అమ్మవారికి దీపం పెట్టుకొని అయితే నేనైతే పెసరపప్పు నానబెట్టానండి. పెసరపప్పులో కొంచెం చక్కెర వేసి అయితే పెట్టాను, బెల్లం లేదు అనేసి అయితే. ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. ఉదయం సాయంత్రం కంపల్సరీగా నైవేద్యం అనేది పెట్టాలన్నమాట. నెక్స్ట్ అయితే నేను సాయంత్రం అయితే పూలు ఉంటే మళ్ళీ తెచ్చి మార్చి పూజ చేస్తానండి, లేకపోతే అలానే నేను ఆ పూలతోనే చేస్తాను అనమాట. ఈరోజు ఎక్కువ పూలు ఉన్న వల్ల నేను ఇలా అయితే పెట్టుకున్నాను. నా పూజా విధానం ఎలా ఉందనేది చెప్పండి. కానీ అన్నీలాగే సింపుల్గానే చేసుకుంటాను, కానీ నాకు ఇలా చేసుకోవడం ఇంకా చాలా ఇష్టం అండి. ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. ఎంత పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయో అండి, అంత మంచిగా అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా పెట్టుకుంటే నాకు ఎప్పుడెప్పుడు ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ ఎప్పుడు ఈవినింగ్ మనం ఇలా పెట్టుకోవాలి అనిపిస్తూ ఉందండి. ఈ 3 డేస్లో నాకేమైందో తెలీదు, అలానే ఉండటం వల్ల ఏమో తెలియదు, కానీ ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు అమ్మవారి కాడ దీపం పెట్టుకుందామా, ఏం చేసుకుందాము, స్నానం చేసి ఇది చేసుకోవాలి అది చేసుకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, ఇల్లు నీట్గా పెట్టుకోవాలి అని అయితే ఇదే థాట్ అండి. ఏది ఆలోచిస్తున్నా నాకు అమ్మవారి ఆలోచన మాత్రం పోవట్లేదన్నమాట. ఇక్కడైతే నేను ఇంకా బుద్ధుడిని అయితే సెట్ చేసుకున్నానండి ఫ్రిడ్జ్ మీద. అదేవిధంగా అమ్మవారి కుంకుమ, విభూది, గంధం, కుబేర కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి మంత్రం అయితే నాకు ఆల్రెడీ వచ్చండి, అయినా కూడా నేను అమ్మవారి మంత్రం పెట్టుకొని అయితే పూజ చేస్తూ ఉంటాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర పెట్టానని చెప్పాను కదా, ఆ పూలను అయితే నేను తల్ల అనేది పెట్టుకుంటున్నాను అనమాట. పాపకు ఒకటి పెడదాం అనుకున్నా తను ఉండించుకోదు కాబట్టి నేనే రెండు పూలను అయితే తలలో పెట్టుకుంటున్నానండి. చాలా సింపుల్గా పెట్టుకుంటున్నాను. పూజ కూడా చాలా సింపుల్గా చేసుకుంటానండి, ఎక్కువ అయితే చేసుకోను, ఎందుకంటే నా బడ్జెట్ కూడా అంత ఎక్కువ లేదు కాబట్టి ఉన్న దానిలోనే పెట్టుకుంటానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను అమ్మవారి పటం దగ్గర నుంచి మొత్తం చేసింది 250 రూపాయలతో అయితే అయిపోయిందండి. నాకు పెద్దగా అమౌంట్ కూడా ఆ అమ్మ నాకు ఏమీ ఇవ్వలేదు, తక్కువ అమౌంట్తో పెట్టుకున్నా కూడా అమ్మ నాకైతే మంచిగా అనిపించింది అనమాట. నేను మా అమ్మకు చెప్పడం వెంటనే కూడా పెట్టుకో అని చెప్పింది. ఆమె నాకు మాట ఇచ్చేసిందండి, నువ్వు తీసుకో, నువ్వు పెట్టుకో, నేనున్నాను అని అయితే నాకు మాట ఇచ్చిందనమాట. ఈ వాటర్ని నేను కొంచెం వాటర్లో కలిపి మేమందరం ప్రసాదంగా కూడా తీసుకుంటాం. మిగిలిన వాటర్ని నేను ఏదైనా చెట్లల్లో అనేది పోసేస్తానండి. చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇవాళ అయితే నా శారీ కూడా అండి, ఇది పెళ్ళి కాక ముందు శారీ అనమాట. నాకైతే మంచిగా అనిపించింది. మా వారికి కూడా ఈ శారీ అంటే చాలా ఇష్టం, అందుకని ఈ శారీతో నేనైతే మా వారికి నిండుగా ఉండడం కూడా ఇష్టం అండి. అందుకని ఇలా అయితే రెడీ అయ్యి అమ్మవారికి కూడా అలానే ఇష్టం కదా అని అయితే నేను ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు పిల్లలకి టిఫిన్ అయితే చెయ్యాలి. నెమలికైతే తెచ్చానండి, ఓన్లీ 10 రూపీస్ మాత్రమే ఇది. దానికి తామర పువ్వు అనేది యాడ్ చేశానన్నమాట. ఇంటి బయట నుంచి రాగానే కనిపిస్తుందండి, ఒక పాజిటివ్గా అనిపించి మంచిగా ఉంటుంది కదా. నాకు డెకరేషన్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ అయితే ఇడ్లీ పెట్టేస్తాను పిల్లలకి ఉండే పిండితో అనమాట. ఇడ్లీ కూడా అయిపోయిందండి, పిల్లలకి టిఫిన్ కూడా చేపించేసాను. చాలా మంచిగా అయితే అనిపించింది. ఈ సండే వ్లాగ్ అయితే ఇదండి. మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా కూడా నా నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా ఈ సింపుల్ వీడియోసే కానీ మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నానండి. బాయ్.